Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బాలికపై అత్యాచారం కేసులో యువకులపై POCSO కేసు నమోదు. South zone DSP Bhavyakishore. బాలికపై అత్యాచారం కేసులో ఇద్దరు యువకుల్ని పోలీసులు అరెస్టు చేసి POCSO కేసు నమోదు చేసినట్లు Rajamahendravaram south zone DSP Bhavyakishore తెలిపారు. రాజమహేంద్రవరంలోని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో సిఐ శివగణేష్తో కలిసి డీఎస్పీ భవ్యకిషోర్ విలేకరులతో మాట్లాడారు. సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహంలో ఉంటున్న ఓ బాలిక దీపావళి టపాసులు కొనుక్కోవడానికి బయటకు వెళ్లిందని, ఆ బాలికతో ముందుగానే పరిచయం ఉన్న పాము అజయ్తో పాటు అతని స్నేహితుడు అదే సమయంలో హాస్టల్ వద్దకు వచ్చారన్నారు. తాము కూడా దీపావళి బాణసంచాకు వెళ్తున్నామని మాయమాటలు చెప్పి బాలికను బైక్ ఎక్కించుకుని రైల్వే స్టేషన్ సమీపంలోని శ్రీగురు లాడ్జికి తీసుకెళ్లారన్నారు. స్నేహితులు లాడ్జి బయట ఉండగా బాలికను అజయ్ రూంలోకి తీసుకెళ్లి అత్యాచారం చేసి వసతి గృహం వద్ద వదిలి వెళ్లాడని, బాలిక గాబరా ప్రవర్తన గమనించి వార్డెన్ ప్రశ్నించగా జరిగిన విషయాన్ని చెప్పినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో ఈ ఇద్దరిపై POCSO కేసు నమోదు చేసి అజయ్తో పాటు కాగితపల్లి సత్య స్వామిని అరెస్టు చేసి న్యాయస్థానంలో ప్రవేశపెట్టామన్నారు. అదేవిధంగా లాడ్జీ సిబ్బంది యజమానులు బాధ్యతాయుతంగా నడుచుకోవాలని, అనుమానం వస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. ఉదాసీనంగా నిర్లక్ష్యం వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. మనకి 2 డేస్ బ్యాక్ టూ టౌన్ పిఎస్లో రిజిస్టర్ అయిన POCSO కేసుకి సంబంధించి ఈరోజు దాంట్లో ఉన్న ఇద్దరు ముద్దాయిల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి మనం ప్రెస్ మీట్ ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఏదైతే దివాళీ రోజు ఉందో మనకి రాజమండ్రిలో ఉన్న సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహంలో ఉంటున్న ఒక మైనర్ అమ్మాయి తనకి ముందుగా పరిచయం ఉన్న అజయ్ అనే వ్యక్తితో ఆ రోజు సాయంత్రము తను బయటికి వెళ్ళింది. యాక్చువల్లీ దివాళీ కాబట్టి దివాళీ సామాగ్రి కొనుక్కోవడానికి వెళ్తే ఈ అజయ్ అనే వ్యక్తి తన స్నేహితుడితో వచ్చి మేము కొనిపిస్తాము సామాన్లని ఆ అమ్మాయికి చెప్పి మాయమాటలు చెప్పి తీసుకెళ్ళి అజయ్ అనే వ్యక్తి తనని రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న శ్రీ గురు లాడ్జ్ అనే లాడ్జ్కి తీసుకొని వెళ్ళారు. వెళ్తే ఆ స్నేహితుడు కిందే ఉండి ఈ అమ్మాయిని ఆ అబ్బాయి తీసుకెళ్ళి లాడ్జ్లో ఆ పాప మీద అత్యాచారం చేయడం జరిగింది. సో తర్వాత వాళ్ళ హాస్టల్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి మళ్ళీ తిరిగి వచ్చాక ఆ పాపను చూసి ఏంటి అని అడగడం ద్వారా ఆ అమ్మాయి ఈ రకంగా లాడ్జ్లో జరిగిందని చెప్పడం ద్వారా మనకి స్టేషన్లో అనేది కంప్లైంట్ రిజిస్టర్ చేశాము. సో మనము 21st FIR చేసిన వెంటనే వాళ్ళు 24 అవర్స్లో ఎవరైతే ఇద్దరు నిందితులు ఉన్నారో, సో ఎవరైతే ఆ పాప మీద అత్యాచారం చేశారో ఆ అబ్బాయి అజయ్ అనే వ్యక్తిని, అండ్ రెండో వ్యక్తి వచ్చి సత్యస్వామి, కాగితాపల్లి సత్యస్వామి, ఎవరైతే ఆ పాపను తీసుకెళ్ళడానికి సహకరించాడో ఈ అజయ్ అనే స్నేహితుడిని, వాళ్ళ స్నేహితుడిని కూడా మనము నిన్న ఈవినింగ్ అరెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళని ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాము. సో ఏదైనా కూడా పరిచయం ఉన్న వ్యక్తి అయినా కూడా మైనర్ అమ్మాయిని అలా తీసుకెళ్లడము చట్టరీత్యా నేరము. అండ్ ఈ కేసుకు సంబంధించి కూడా మనం అబ్జర్వ్ చేస్తే వసతి గృహం నుంచి కూడా అమ్మాయి వెళ్ళిపోయిందని చెప్పడం ద్వారా, సో ఏదైతే ఇటువంటి హాస్టల్స్ ఉన్నాయో జిల్లాలో అన్నింటిలో కూడా మనం ఖచ్చితంగా సెక్యూరిటీ మెజర్స్ ఇంక్రీజ్ చేయమని చెప్పి ఆ సంబంధిత అధికారులతో కూడా మనం చెప్పడం జరిగింది. సో ఎస్పీ గారి ఆదేశాల మేరకు శక్తి టీమ్స్ అన్నీ కూడా మరొకసారి ఈ వసతి గృహాలు, ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో all public and private girls హాస్టల్స్ని మరొకసారి విజిట్ చేసి, సో వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని చెప్పి ఖచ్చితంగా హాస్టల్స్ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళది రెస్పాన్సిబిలిటీ ఉంది. So they should take care. So hostels దగ్గర సీసీ కెమెరాస్ పెట్టించుకోవడము, అమ్మాయిలు ఎక్కడికి వెళ్తున్నారు, ప్రాపర్గా ఎంట్రీస్ పెట్టుకొని వెళ్తున్నారా లేదా అన్నది కూడా చూసుకోవాలంటే పేరెంట్స్ కూడా వాళ్ళు పిల్లలు ఎవరెవరితో కలుస్తున్నారు ఏంటి అని కూడా కొద్దిగా వాచ్ పెట్టుకోవాలని కూడా మనం పోలీస్ తరపున రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఏదైతే లాడ్జ్ ఇట్లా లాడ్జ్ ఓనర్స్కి మనము ఇంతకుముందు హెచ్చరించడం జరిగింది. సో మీ ద్వారా మళ్ళీ మనం చెప్తున్నాము. సో ఎవరైతే లాడ్జ్లో వస్తున్నారో మనం ఆల్రెడీ చెప్పాము వాళ్ళకి, ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఐడి కార్డ్ ఖచ్చితంగా తీసుకోవాలి, ఇద్దరు వచ్చినా ముగ్గురు వచ్చినా అందరు ఐడి కార్డ్స్ కరెక్ట్గా మనం తీసుకోవాలని ఫస్ట్ నుంచి వాళ్ళ రిజిస్టర్స్ ఎంట్రీ చేయమని చెప్తున్నాము. సో మొన్న లాడ్జ్లో దిగినప్పుడు కూడా కేవలం ఆ అబ్బాయి యొక్క ఐడి కార్డ్ ఒకటే తీసుకొని పక్కనున్న అమ్మాయి మైనర్ అమ్మాయి మేజర్ అమ్మాయి అన్నది కూడా అతను సరిగ్గా చెక్ చేసుకోలేదు. దానివల్ల ఇటువంటి ఇన్సిడెంట్ జరిగింది. సో ఆ లాడ్జ్ ఓనర్స్కి కూడా మళ్ళీ చెప్తున్నాము. సో ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు కానీ ఇట్లా మైనర్స్కి కానీ లాడ్జెస్ మీరు ఇస్తుంటే ఖచ్చితంగా మీ మీద కూడా కేసెస్ అనేవి రిజిస్టర్ చేయడం జరుగుతుంది. సో మీరు కూడా సహకరించినట్లే వాళ్ళకి ఇండైరెక్ట్గా. అండ్ ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే లాడ్జ్ ఓనర్ ఇప్పుడు వాళ్ళకి రూమ్ ఇచ్చారో సో అతని మీద కూడా చర్యలు తీసుకోమని మనం సంబంధిత అధికారులకి కూడా మనం రిపోర్ట్ పెట్టడం జరిగింది. సో ఆ ఎంక్వైరీ కూడా ప్యారలల్గా నడుస్తుంది. సో అండ్ ముఖ్యంగా POCSO యాక్ట్ ప్రకారము మనము మైనర్ గర్ల్ యొక్క డీటెయిల్స్ని కానివ్వండి, ఆ అమ్మాయి రెసిడెన్సీ ఏది కూడా మనం రివీల్ చేయడము, దాన్ని పబ్లిసైజ్ చేసి దాని మీద ఇది చేయడం కూడా చట్టరీత్యా నేరము. సో ఏదైనా ఉన్నా కూడా మనం న్యూస్ అంతవరకు పెట్టుకొని సో దీన్ని అదర్ ఇష్యూస్ కింద తీసుకొచ్చి ఆ పాప ఐడెంటిటీకి ఇబ్బంది కలిగించే విధంగా కూడా ఎవరు ప్రవర్తించొద్దని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you.